నమస్తే అండి, welcome to our channel ismart Radhika. నేను మొన్న రెండవ శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నా అండి. నేను ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను, మా ఇంటి పద్ధతులు ఏంటి అనేది ఒకసారి మీకు షేర్ చేద్దామని ఈ వీడియోని అందిస్తున్నాను. అయితే వీడియో అప్లోడ్ చేయడంలో కొంత లేట్ అయిందండి. మనము వరలక్ష్మి వ్రతానికి ఏర్పాట్లు చేసుకోవడానికి ఒక రెండు మూడు రోజుల ముందు నుంచే ఏర్పాట్లు చేసుకుంటాం కదా. పూజ తర్వాత సర్దుకునే కార్యక్రమం కూడా అలాగే అనిపిస్తుంది నాకైతే. ఇక పొద్దున్నే నేనైతే వంట పనులు పొద్దున్నే లేచి స్నానం చేసి పప్పు నానబెట్టుకున్నాను. అలాగే కుక్కర్లు వరుసగా పెట్టాండి. పరవాన్నం కుక్కరు, అలాగే దద్దోజనానికి కాస్త మెత్తగా ఉండాలి కాబట్టి ఆ కుక్కరు, పులిహోరకి కాస్త పలుకుగా ఉండాలి కాబట్టి రైస్ కుక్కర్ అలా పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ చింత చిగురు దొరికిందండి, మా మరదలు తీసుకొచ్చి పెట్టింది నాకు. అమ్మవారికి నేను మహానైవేద్యం సమర్పిస్తాను. అలాగే తొమ్మిది రకాల పిండి వంటలు కూడా చేస్తానండి. ఈరోజు వంటల్లో ఏంటంటే ఇదిగోండి పప్పు, చింత చిగురు పప్పు చేస్తున్నాను. యాక్చువల్గా ఈ సీజన్లో చింతకాయలు వామనగాయ దొరుకుతుంది కానీ చిగురు దొరకటం కొద్దిగా కష్టమే, అనుకోకుండా దొరికింది. అందుకని చింత చిగురు పప్పు, అలాగే పులిహోర, పిండి వంటల్లో పులిహోర అండి. ఎక్కువగా మేము కలంకాయ పప్పు అవి చేస్తూ ఉంటాము. కాకపోతే ఈసారి చిగురు దొరికింది కదా అని చింత చిగురు పప్పు చేస్తున్నాను. పూర్ణ బూరెలకి అదిగోండి దోశ పిండి ప్రిపేర్ చేసుకున్నాను. పొద్దున్నే లేవగానే ముందైతే మినప్పప్పు బియ్యం నానబెట్టుకున్నాను. అలాగే విడిగా కొంత మినప్పప్పు కూడా నానబెట్టాండి, ఎందుకంటే గారెలు అవి వేద్దామని ముందు ముందు మీకు చూపిస్తాను తొమ్మిది రకాల పిండి వంటలు ఏం చేశాను అనేది. ఇది పోపు అండి. చింతకాయలు వామనకాయలు కూడా దొరికాయి కదా, అవి కూడా మా మరదలే తెచ్చిపెట్టింది. ఆ చింతకాయ పచ్చడి చేశాను, దానిలోకి పోపు అనమాట. ఈ పచ్చడి మా ఇంట్లో అయితే చింతకాయ పచ్చడి స్పెషల్, ముఖ్యంగా పోపు వేయడం చాలా స్పెషల్ అన్నమాట. అయితే ఈ తొమ్మిది రకాల పిండి వంటలు నేను మొదటి నుంచి చేయలేదండి. పిల్లలు కొంచెం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఐదు రకాలతో సరిపెట్టుకున్నాను. తర్వాత కాస్త ఒక పదేళ్ళుగా పన్నెండేళ్ళుగా తొమ్మిది రకాలు చేస్తున్నాను. ఒక ఆర్డర్ ప్రకారం చేసుకుంటే పెద్ద టైం ఏం పట్టదు, కష్టం కూడా అనిపించదండి. అదిగోండి అమ్మవారికి అల్లం గారెలంటే ప్రీతి అని చెప్పి మినపప్పు రుబ్బి అల్లం ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. ఇక్కడ పూర్ణంలోకి పూర్ణం రెడీ చేసుకున్నాను. అలాగే మక్క గారెలు అంటే మొక్కజొన్న గారెల కోసం కూడా పిండి రుబ్బుకున్నాను. ముందైతే అల్లం గారెలు వేస్తున్నాను. వాటిని కొద్దిగా ఆవడలు పెరుగు కూడా పోపు పెట్టేసి ఆవడల్లాగా వేశాను. అన్నీ కాస్త చూసుకుని మోతాదుగానే చేస్తా అండి, వేస్ట్ చేయొద్దు కదా. నైవేద్యాలు ప్రసాదాలు దానికి తగ్గట్టుగానే చేస్తాను. ఇదిగోండి ఇక్కడ మక్క గారెలు రెడీ అవుతున్నాయి. అలాగే మహానైవేద్యానికి అన్నం, పప్పు, కూర, పచ్చడి, రసము, పెరుగు ఇలా చేస్తాను. పిండి వంటల్లో ఇదిగోండి మిరపకాయ బజ్జీ, అలాగే అదే శనగపిండిలో కాస్త కరివేపాకు కొత్తిమీర వేసి ప్లెయిన్ బజ్జీలాగా చేశాను. ఇదిగోండి మక్క గారెలు, నార్మల్ గారెలు, పూర్ణాలు, ఆవడలు. వీటి తర్వాత మహానైవేద్యం అంతంతా చేసుకుని తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు మా పిన్ని వాళ్ళదండి అమ్మవారు. వంట చేసుకున్న తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను మొదటి వాయనం తీసుకోవడానికి. నా పూజకి నా వంటకి మధ్యలో బ్రేక్లో వెళ్ళాను అనమాట. ఎప్పుడూ నాకు ఈ బ్రేక్ అయితే తప్పనిసరి. వంట చేసుకున్న తర్వాత ముందు మా మరదల దగ్గరికి వెళ్ళి తన దగ్గర మొదటి వాయనం తను నాకు ఇస్తుంది, తన దగ్గర తీసుకుని వస్తాను అనమాట. తన ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పి ముందుగా వెళ్తాను. అయితే ఈసారి ఆఫీస్కి వెళ్ళట్లేదు, మీరు తీరిగ్గానే రండి, హడావిడి పడద్దు అంది. కాకపోతే ఈసారి మా పిన్ని చేసుకుంటుంది. ఇప్పుడు చూస్తున్నదేమో మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా మరదలు అమ్మ కలిసి చేసుకున్న అలంకరణ అనమాట. గురువారం రోజు రాత్రే ఇలా అలంకారం చేస్తారు. చేసే అలవాటు ఉన్న వాళ్ళు పక్కన కలసం కూడా తప్పనిసరి. అమ్మవారిని ఇలా నిలబెట్టినా పక్కన కలసం అనేది తప్పనిసరి. మా ఇంట్లో మాత్రం అంటే మా అత్తగారి ఇంట్లో ఇట్లా అమ్మవారిని రూపు చేయడం లేదట, ఓన్లీ కలసం మాత్రమే ఉందంటే ఇదిగోండి నేను ఇలాగా వాళ్ళిద్దరి వాయినాలు తీసుకొని వచ్చిన తర్వాత ముందు ఇలాగా అన్నీ రెడీగా పెట్టుకొని దీపారాధన చేసుకుని మహానైవేద్యం కూడా రెడీగా పెట్టుకొని ఇక చదువుకుంటాను. ముందుగా ఏంటంటే పసుపు గణపతి చేస్తాము, పసుపు గౌరమ్మ కూడా చేస్తాము. మూడు తోరాలు పోస్తామండి. అక్కడ తోరాలు కనిపిస్తున్నాయి. ఒకటి అమ్మవారికి, ఒకటికి వాయనం ఇచ్చే ముత్తైదువుకి, ఇంకొకటి వ్రతం చేసుకుంటున్న వాళ్ళకి. ముందు గణపతి పూజ, తోర పూజ, అధాంగ పూజ ఇవన్నీ చదివిన తర్వాత కథ చదివేటప్పుడు మటుకు ఇలాగ మేము తొమ్మిది జ్యోతుల్ని వెలిగించి అవి వెలుగుతున్నప్పుడు కథ చదువుకోవడం మా ఇంటి పద్ధతి అండి. ఎవరి ఇంటి పద్ధతి ఎవరి సాంప్రదాయాల ప్రకారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా, మేము ఇలాగ చేస్తాము. అలాగే మొదటగా వాయనమిచ్చే వాళ్ళకి తొమ్మిది పూర్ణాలతోటి వాయనం ఇస్తామండి. ఇక్కడ ఈ వీడియో నాదంతా మా చిన్నబాబు తీస్తున్నాడు, సో అందుకని ఇలాగా చేశాడనమాట. ఉదయం ఇలా పూజ చేసుకున్న తర్వాత మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి పిన్ని దగ్గర నుంచి వాయనాలు తీసుకొని వచ్చి నేను పూజ చేసుకుని సరికి రెండు అయిపోయింది. ఇంకా నేను కూడా మా మరదలకి వాయనం ఇచ్చి భోజనం చేసేసరికి మూడయింది. ఆ తర్వాత నేను ఒక నాలుగైదు పేరంటాలు చేసి ఇదిగోండి సాయంత్రం ఇలా కొత్త చీర కట్టుకొని నేను ఏడింటికి పేరంటం పిలిచాను అందరినీ. ముందుగా ఇందాక చూశారు మా ఎదురుగా ఆంటీ గారు, తర్వాత మా కింద వాచ్మెన్, తను కూడా చాలా బాగా పూజలు చేసుకుంటుంది, ఆమె వచ్చింది. తర్వాత వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అన్నమాట. మా అపార్ట్మెంట్, మా పక్కన అపార్ట్మెంట్స్ రెండు ఉన్నాయి, వాళ్ళని పిలవడం ప్రతిసారి నాకు అలవాటు. సో అలా వాళ్ళందరూ వచ్చి ఎంత ఆనందంగా, అసలు అష్టలక్ష్ములకి మించి ఇంతమంది లక్ష్ములు వచ్చారు సాయంత్రము శ్రావణ శుక్రవారం వేళ అనిపించింది. చక్కగా అందరూ కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకొని అమ్మవారిని చూసి ఒకళ్ళ ఒకళ్ళ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళ వాళ్ళ ఇంటి పద్ధతుల్ని షేర్ చేసుకుని అలాగా తాంబూలాలు తీసుకుని వెళ్ళారు. అయితే శ్రీలక్ష్మి వచ్చిందంటే ఫోటోలు ఉండాల్సిందే కదా. శ్రీలక్ష్మి మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, శిల్ప. అలాగే ఇందాక మీరు చూసిన ఫొటోస్ మా చిన్నోడు తీసినవి అన్నమాట. మధ్యాహ్నం నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వాయనం తీసుకుని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి పూజ చేసుకున్నా అండి. అప్పుడు నా పూజ అయిన తర్వాత పిలిస్తే మా మరదలు పిన్ని వాళ్ళిద్దరు కూడా వచ్చి పూజ చేసుకున్న నా దగ్గర నుంచి వాయన తాంబూలాలు తీసుకున్నారు. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. మంచిగా నాకు దాదాపు ఒక ఇరవై మంది పేరంటానికి వచ్చారు. ఒక్క ముగ్గురు నలుగురు మిస్ అయిపోయారు. అందులో ఇద్దరు ముగ్గురికి కుదరలేదు, రావడానికి వీలు పడలేదు. ఒకళ్ళిద్దరు వాళ్ళ ఇంట్లో కూడా పేరంటం చేసుకుంటూ ఇంకా వాళ్ళ ఇంటికి అందరూ వస్తుంటారు కదా, అట్లా లేట్ అయిపోయి రాలేదు. నేను కూడా ఒక రెండు మూడు పేరంటాళ్ళకి వెళ్ళవలసి ఉంది ఇంకా. ఆల్రెడీ మధ్యాహ్నం సాయంత్రం వెళ్ళాను ఒక నలుగురు ఐదుగురింటికి. ఇంకో మూడు నాలుగు ఉన్నాయి కానీ కొద్దిగా వాటిని నేను కూడా స్కిప్ చేయవలసి వచ్చింది. ఎందుకంటే ఇదిగోండి నేను ఇలా అందరినీ పిలుచుకున్నాను కదా, వాళ్ళు వచ్చినప్పుడు నేను లేకపోతే కష్టమవుతుంది, మళ్ళీ అక్కడి నుంచి ఫోన్ చేసినా రావడం ఇబ్బంది అని ఇలా చేసుకున్నాను. ముందుగా అందరికీ పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇచ్చి తర్వాత అదిగోండి పన్నీరు బుడ్డి అవి మొన్న క్లీనింగ్లో చూపించాను కదా, అత్తరు అవన్నీ వాటిల్లో నేను ముందే ప్రిపేర్డ్గా నింపేసి ఉంచుకున్నాను. రోజ్ వాటరు అవి వాళ్ళందరికీ ఇలా పన్నీరు కూడా చిలకరించి సరదాగా అన్నమాట చక్కగా జరిగింది నా పూజ అయితే. పూజా విధానంలో కూడా అంతే అండి. ముందు గణపతి ప్రార్థన, తర్వాత అమ్మవారి అష్టోత్తరం, అధాంగ పూజ, తోర పూజ. తోరానికి తొమ్మిది దారాలతో తొమ్మిది పోగులతోటి తోరం కడతాము, తొమ్మిది ముళ్ళేసి. అక్కడ ఏంటంటే తోర గ్రంథి, గ్రంథి అంటే ముడి, తోర గ్రంథి పూజ ఉంటుంది. ఆ తర్వాత కథ చదువుకొని అమ్మవారికి మంగళహారతి ఇస్తాము. అయితే నేను మంగళహారతి కూడా పాడాను, కానీ ఇప్పుడు ఈ వీడియోలో పాడట్లేదులేండి, ఎందుకంటే అసలే నా గొంతు బాగాలేదు కదా. ఈ వానలకి, ఈ మధ్య ఉన్న వేడికి, లాస్ట్ వీక్ అంతా కొంచెం పెళ్ళిళ్ళని బాగా తిరిగాము, అట్లాంటి వాటికి కాస్త స్ట్రెయిన్ అయిందనమాట. సో ఇలాగైతే నేను పూజ చేసుకున్నాను. మీ అందరూ కూడా అమ్మవారి పూజ చాలా చక్కగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వారం కుదరని వాళ్ళు నెక్స్ట్ ఇంకా రెండు వారాల అవకాశం ఉంది కదా, అప్పుడు కూడా చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే అమ్మవారిని నిలబెట్టుకునే వాళ్ళు మా అమ్మ వాళ్ళైతే ముందు ఎప్పుడు కొబ్బరికాయకి పసుపు రాసేసి మైదా పిండిలో పసుపు కలిపి అమ్మవారికి ముక్కు చెవులు ఇలా పెట్టి అమ్మవారి ముఖాకృతిని తీసుకొచ్చేవాళ్ళు. అది గురువారం రాత్రి చేసేది అమ్మ ఎప్పుడు. ఇక ఇప్పుడు ఏంటంటే కొంత ఓపిక తగ్గడం, అలాగే మార్కెట్లో రెడీమేడ్ ఆకృతులు దొరుకుతున్నాయి కదా, వాటిని తీసుకొచ్చి అలా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు చేశామండి.